हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు రెండు బ్యాచ్లు పొట్టేళ్ళు ఉన్నాయి. అలాగే మల్బారీ మొక్కలు ఏదైతే మేతకు యూజ్ చేస్తారో పొట్టేళ్ళకి, అలాగే రేషం ఆకు అంటారు కదా, అవి మొక్కలు అనేటివి బ్రదర్ అమ్మకానికి ఉన్నాయి. ఈ మూడు ఉన్నాయి ఈ వీడియోలో వచ్చేసి. సో మొదటగా ఇక్కడ కనిపించే వీడియోలో వచ్చేసి ఇరవై ఎనిమిది పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉందనేసి చెప్పినారు. ఇది అమ్మకానికి ఉన్నాయి. ఇరవై ఎనిమిది పొట్టేళ్ళు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయి. నెల్లూరు జుడిపికి సంబంధించిన పొట్టేళ్ళు. జత వచ్చేసి ముప్పై ఆరు వేలుగా బేరం అనేది చెప్పినారండి. జత ప్రైస్ ముప్పై ఆరు వేలు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మదనపల్లి దగ్గర తంబణంపల్లి విలేజ్ నుంచి ఈ ఫామ్ అనేది ఉంది. సో అలాగే ఈ మల్బారీ మొక్కలు, రేషం ఆకు అంటారు మల్బారీ మొక్కలు. సో ఇవి మనకు బ్రదర్ పొట్టేళ్ల కోసంగా మేత కోసంగా యూస్ చేస్తున్నారు. ఈ మొక్కలు అనేటివి బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు, సప్లై చేస్తున్నారు. నాలుగు రూపాయలుగా చెప్పినారండి. మొక్క వచ్చేసి నాలుగు రూపాయలుగా చెప్పినారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు మీరు. ఆయనకి నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది. సో ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారు. ఈ ఈ గడ్డి గురించి, ఈ మొక్కల గురించి మాట్లాడుతున్నాను. ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారు. ఈ మూడు కలిపి ఒకే దాంట్లో పెట్టండి అనేసి ఆయన మరీ మరీ చెప్పినారు. సో ఇక్కడ కనిపించేటి వచ్చేసి ఇది ఒక పన్నెండు పొట్టేళ్ళు మాత్రమే ఉన్నాయండి. సో ఇవి బక్రీద్ కాన్సెప్ట్లో ఇలాగా పెంచేటివి అనమాట. సో హెవీ సైజ్లోకి వస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి ఒక్కొక్క పొట్టేళ్ళు వచ్చేసి నలభై ఐదు నుంచి యాభై ఐదు కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేళ్ళు ఉందని చెప్తున్నారు. సో ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూసేది మొత్తం పన్నెండు పొట్టేళ్ళు ఉన్నాయి. ఒక్కొక్క పొట్టేళ్ళు యాభై నలభై ఐదు నుంచి యాభై ఐదు మధ్యలో బరువు అనేది ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది. ఈ పన్నెండు పొట్టేళ్ళు సపరేట్గా చెప్పినారు. ధర వచ్చేసి నలభై రెండు వేలుగా బేరం చెప్పినారండి. పేరు వచ్చేసి జత నలభై రెండు వేలుగా బేరం అనేది చెప్పినారు. మొదట మీరు చూసింది ఇరవై ఎనిమిది పొట్టేళ్ళు ముప్పై ఆరు వేలు జత చెప్పినారు. ఇప్పుడు మీరు చూస్తూ ఉండేది పన్నెండు పొట్టేళ్ళు జత వచ్చేసి నలభై రెండు వేలుగా చెప్పినారు. అలాగే మల్బారీ మొక్కలు అనేటివి బ్రదర్ దగ్గర అందుబాటులో అనేటివి ఉన్నాయి. గడ్డి కోసం నాటుకోవాలనుకుంటే తంబనపల్లి విలేజ్, తంబళ తంబళపల్లి విలేజ్, మదనపల్లి దగ్గర అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై ఎనిమిది పొట్టేళ్ళు జత ముప్పై ఆరు వేల మీద ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కేజీల బరువు. ఈ పన్నెండు పొట్టేళ్ళు వచ్చేసి నలభై ఐదు నుంచి యాభై ఐదు కేజీల బరువుతోటి ఉన్నాయి. అలాగే మల్బారీ మొక్కలు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను అనేసి చెప్పినారు. నాలుగు రూపాయలుగా మొక్క ఒక్కొక్కటి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. బేరం అనేది జరుగుతుంది. ఒక మంచి ధరకు ఇవి మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. Thank you అండి.